అందరికీ havanijaa నమస్కారం. వాస్తుపరంగా బీరువా ఎలాంటి ఫలితాలను ఇస్తుంది, ఎక్కడ ఉంటే బీరువా మంచిది, ఎక్కడ ఉంటే మంచిది కాదు లాంటి విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. బీరువాకి వాస్తుకి ఏదైనా సంబంధం ఉందా? ఉంటే ఎలాంటి సంబంధం ఉంది? బీరువా ఎక్కడ పెట్టాలి? అదృష్టం కలిసి రావాలంటే బీరువా ఏ వైపు నుంచి ఏ వైపు డోర్ ఓపెన్ చేయాలి? ఇలాంటి అనేక ప్రశ్నలు మనకి వేధిస్తూ ఉంటాయి కదా. మరి ఇన్ని ప్రశ్నలకి ఈ వీడియోలో మీకు సమాధానం దొరుకుతుంది. కుబేర స్థానము అనగానే ఉత్తరము అనే విషయము అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ మనకు వచ్చే డౌట్ ఏంటి అంటే, ఉత్తరంలో బీరువాను ఉంచాలా, ఉత్తర ముఖంగా బీరువాను ఉంచాలా? అంటే ఉత్తరంలో బీరువా ఉంచడము అంటే ఉత్తరం వైపు తెరుచుకోవాలా, దక్షిణం వైపు తెరుచుకోవాలా? మళ్ళీ ప్రశ్న. ఇలా చాలా సమస్యలు, చాలా డౌట్స్ మనల్ని వేధిస్తూ ఉంటాయి కదా. అయితే మనం ఉదాహరణకు తీసుకుందాము. మన ముందు ఎవరైనా ఉన్నారు, వాళ్ళకి ఒకటి ఇస్తున్నాం మనం. అలా అప్పుడు ఎలా ఇస్తాం మనము? వారికి అభిముఖంగా ఉండి మనకు ఆ వస్తువు ఇస్తాం. దేవుడు ఉన్నాడు, మనం ఏదైనా సమర్పించాలి దేవుడికి. అలాంటప్పుడు ఏం చేస్తాం? దేవుడికి అభిముఖంగా మనం ఉండి సమర్పిస్తాం. మరి కుబేరుడి స్థానము ఉత్తరము అన్నప్పుడు, అక్కడ కుబేరుడు ఉన్నప్పుడు ఏం చేస్తాం మనం? ఆ బీరువాలో కుబేరుడు అంటే ధనము ఉంచుతున్నాం. అలాంటప్పుడు మనం ఏం చేస్తాము? ఉత్తరం వైపు మనం తిరిగి ఉత్తరంలో ఉంచుతాం. అంటే అర్థమైంది కదా, బీరువాని ఉత్తరంలో ఉంచి దక్షిణం తెరుచుకునేలాగా ఉన్నప్పుడే మనము అందులోకి ఉత్తరం వైపుగా తిరిగి ఏమైనా పెట్టగలం కదా. మరి ఇప్పుడు డౌట్ మీకు కొంతవరకు క్లారిటీ వచ్చి ఉండొచ్చు. ఉత్తరంలో బీరువా ఉంచడం, ఉత్తరము ఆనుకుని ఉంటుంది, దక్షిణం వైపు తెరుచుకుంటుంది, అందులో వస్తువులు పెట్టే వ్యక్తి ఉత్తరం వైపు తిరిగి అందులో పెడతాడు. ఇది మనకి క్లారిటీ వచ్చింది. సరే, ఆ బీరువాలో మనం ఏమేమి ఉంచాలి? ఇంట్లో బీరువా అనగానే ఏమేమి ఉంచుతాం మనం? బట్టలు ఉంచుతాం, నగలు ఉంచుతాము, డబ్బులు ఉంచుతాం, అన్నీ ఉంచుతాము. మరి జనరల్గా బీరువాలో ఖరీదైనటువంటి పట్టు చీరలను ఉంచుతాం. పట్టు చీరల్ని ప్రతిరోజు వాడినప్పుడల్లా ఉతుకుతారా? శుభ్రం చేస్తామా? ఉతకరు. అంటే ఏంటి, ఒకసారి వాడి ఫంక్షన్కి ఎక్కడికో వెళ్ళి పెట్టేసుకుని మళ్ళీ తెచ్చి మడిచి పెట్టేస్తూ ఉంటారు. ఎందుకంటే అవి వెంట వెంటనే ఉతకడం వల్ల అంత ఖరీదైనటువంటి పట్టు చీరలు పాడైపోతాయి. అంటే ఏంటి, అక్కడ ఉండే దేవతా స్థానంలో, కుబేర స్థానంలో దేవతామూర్తులకి మనం లక్ష్మీప్రదంగా భావించేటువంటి డబ్బులు, నగలు ఉన్న దగ్గర ఈ మాసిన బట్టల్ని మనం పెడుతూ ఉంటాం. చాలామంది చేస్తూ ఉంటారు ఈ విషయం. చేస్తారా లేదా కదా.
సో అది తప్పు. మనం ఎప్పుడైనా మాసిన బట్టలు అంటే ఏంటి? దుర్గంధము, నెగిటివ్ ఎనర్జీ. అక్కడ ఉన్నదేంటి? డబ్బులు, నగలు, పాజిటివ్ ఎనర్జీ. మరి అలాంటప్పుడు నెగిటివ్ ఎనర్జీని మనం తీసుకెళ్ళి పాజిటివ్ ఎనర్జీతో పెట్టినప్పుడు ఆటోమేటిక్గా పాజిటివ్ ఎనర్జీ నాశనం అనేది జరుగుతుంది. దానివల్ల ధనము, ఇంట్లో ఉంచేటువంటి బంగారము అన్నీ కూడా కుదువకి వెళ్ళిపోవడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఈ చిన్న లాజిక్తో మీకు అర్థమైంది ఏంటి అంటే, బీరువా ఉత్తరంలో ఉంచాలి, అక్కడ నగలు డబ్బు మాత్రమే ఉంచి బట్టలు పెట్టకుండా ఉంటే మంచిది. లేదు వేరే దగ్గర అవకాశం లేదు అక్కడే పెట్టాలి అన్నప్పుడు అవి శుభ్రమైనవి, ఉతికినవి అయితేనే పెట్టాలి. అప్పుడే అది లక్ష్మీప్రదము అనబడుతుంది. ఇంట్లో ఉండేటువంటి ధనము, సంపద అన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. ఈ కుబేరుడు ఉండే స్థానము ఉత్తరము, ఉత్తరం వైపుకి గోడకి ఆనించి దక్షిణం వైపుకి తెరవడము. అలాగే ఇది ఎక్కడన్నా ఉందా, అందరూ నైరుతిలో బరువు పెట్టాలి, నైరుతిలో బీరువా ఉండాలి అనేసి చాలామంది ఇప్పుడు ఎన్నో సంవత్సరాలుగా vastu పురుషులు, vastu పండితులు అందరూ కూడా మాట్లాడుతూ ఉన్న విషయమే ఇది. ఈయనెవరు కొత్తగా వచ్చి ఈమె ఏదో చెప్తోంది, ఉత్తరం అంట, ఉత్తరంలో బరువు పెట్టకూడదు, మరి బీరువా ఎలా పెడతారు అనేది. ఇది నేను చెప్పే మాట కాదు. స్థాపత్య వేదం కానీ, విశ్వకర్మ ప్రకాశిక కానీ ఇలాంటి ఎన్నో విశేషమైనటువంటి vastu గ్రంథాలన్నింటిలో కూడా ఇది ఉన్నదే. అయితే గత కొద్ది కాలంగా ఈ కొత్త నైరుతిలో బీరువా పెట్టాలి అనే ఒక కొత్త vastu విషయము మనం వెలుగులోకి చూస్తున్నాము. అలాంటిది ఏది మన గ్రంథాల్లో లేదు. అయితే నైరుతిలో బరువు ఉండొచ్చు, ఓకే, అందుకని మనం జనరల్గా బీరువాని తీసుకెళ్ళి బట్టలు, బీరువా బరువు అయిందే దాంట్లో బట్టలు అన్నీ పెట్టేప్పటికీ అది ఇంకా బరువు అయిపోతుంది, నైరుతిలో పెట్టచ్చు. కానీ బీరువా అనేది లేదు, ఏ వస్తువు అనేది కూడా ఇంటి నాలుగు మూలల్లో పెట్టకూడదు. మూలకి నుంచి జరిపి కొంత దక్షిణం వైపుగా లేదా కొంత పడమర వైపుగా లేదా రూమ్లో ఉత్తరం ఉంటుంది ఉత్తరం వైపుగా ఎక్కడైనా సరే బీరువాని, బట్టలు పెట్టుకునే బీరువాని పెట్టుకోవచ్చు. నగలు డబ్బు పెట్టేది మాత్రం కేవలం ఉత్తరంలోనే పెట్టుకోవాలి, లేదా గోడలోనే ఒక సొరుగులాగా లేదా ఒక షెల్ఫ్ లాగా చేసుకొని అందులో పెట్టుకోవచ్చు. అప్పుడు ఆ ఇంట్లో డబ్బు, బంగారము నిల్వ ఉండడము, అభివృద్ధి చెందడము అనేది జరుగుతుంది. అలాగే ఏ ఇంట్లో అయితే మూలల్లో ఏదన్నా పెట్టేస్తాం, వస్తువు బరువు ఉంచడం కానీ వస్తువు పెట్టడం కానీ జరుగుతుందో ఆ ఇంట్లో కూడా అక్కడ నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది అన్నమాట. మళ్ళీ ఇబ్బందులు పాలవుతారు. కాబట్టి మూలల్లో కాకుండా కొంచెం పక్కకు జరిపి పెట్టుకోవాలి. ఇది వాస్తుపరంగా మనకి శాస్త్రాల్లో చెప్పబడినటువంటి సంకేతం. సో ఈ రకంగా బీరువాని ఉంచుకొని మంచి ఫలితాలు పొందుతారని, ఇంకా ఏదైనా బీరువా అంటే పిల్లల రూమ్లో కానీ లేకపోతే గెస్ట్ రూమ్లో కానీ ఇలాంటివి ఉన్నప్పుడు మళ్ళీ నైరుతిలో కాదు కదా వేరే దగ్గర, మరి అప్పుడు ఎలా అంటే ఆ విషయాలుగా మనం ఇంకో వీడియోలో చూద్దాం. ఇప్పటి వరకు చెప్పినటువంటి బీరువాకి వాస్తుకి సంబంధించినటువంటి ఏ విషయంలో అయినా మీకు డౌట్ ఉన్నా కింద కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి, మీకు జవాబు ఇవ్వబడుతుంది. అలాగే వాస్తుపరమైన సలహాల కోసం, కన్సల్టేషన్ కోసం స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. అందరికీ నమస్కారం.